బ్లౌజులో కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసా? చూపిస్తాను రండి. బ్లౌజులో మనకి ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు కొలత జాకెట్ అండి మనకు వచ్చింది. అయితే ఈ కొలత జాకెట్లో ఫ్రంట్ పార్ట్ కప్పు షేప్ ఏమాత్రం రెడీ చేయలేదు. ఇట్లా cup shape front part ready అవ్వకపోతే దాదాపుగా ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ రానట్టే. ఏమవుతుందంటే ఈ చెస్ట్ సరిపోక షేప్ బెల్ట్ మొత్తం కూడా చెస్ట్ పైన ఎక్కేస్తుంది. సో అట్లాంటప్పుడు హ్యాండ్ పైకి ఎత్తినప్పుడు ఈ బ్లౌజ్ మొత్తం కూడా పైకి ఎత్తేసినట్టు ఉంటుంది. ఈ కస్టమర్ బ్లౌజ్ వచ్చేసి భుజాలు జారుతుందండి. డోరీస్తో మనకు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకున్నారు. ఇక్కడ కటింగ్ అనేది ప్రాపర్గా పర్ఫెక్ట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చాలా మందికి ఏంటంటే స్టిచ్చింగ్ బాగానే చేస్తారు, కటింగ్లోనే మిస్టేక్స్ అనేవి వస్తుంటాయి. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి, ఇదే కస్టమర్ది మనం బ్లౌజ్ అనేది రెడీ చేసినాము. అయితే ఇప్పుడు ఈ కొలత జాకెట్లో అసలు కప్పు షేప్ అనేది ఏమాత్రం కూడా రెడీ చేయలేదు ఇక్కడ. కానీ మనం కుట్టిన బ్లౌజ్కి వచ్చేసి ఈ నడుము లూజ్ ఉన్న ఈ కస్టమర్కి ఎంత కప్పు షేప్ ఉండాలి అనేది ఇదిగోండి ఈ విధంగా పర్ఫెక్ట్గా రెడీ చేసేసినాం. ఇప్పుడు ఏంటంటే ఈ కప్పు సరిపోతుంది, తర్వాత చెస్ట్ పైనకి షేప్ బెల్ట్ ఎక్కకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఈ కొలత జాకెట్లో ఇక్కడ భుజాలు జారకుండా డోరీస్ వేసుకున్నారు కదా, ఇప్పుడు మనం కుట్టిన జాకెట్కి డోరీస్ అనేది ఏమాత్రం యూజ్ చేయలేం. అంటే ఈ నడుము లూజ్ ఉన్న వాళ్ళకు నెక్ షోల్డర్ ఇవన్నీ ఎంత పెట్టాలో దాని ప్రకారం పెట్టేసుకుంటాం. అసలు భుజాలు అనేది ఏమాత్రం జారు, చంక దగ్గర కూడా ఒక్క ముడత కూడా లేకుండా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకు మెయిన్ ఏంటంటే కటింగ్ అనమాట. కొంతమంది టైలర్స్ కట్ చేసి ఇస్తే కనుక వీళ్ళు బాగానే కుడతారు, స్టిచ్చింగ్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రావు, స్టిచ్చింగ్ బాగానే చేస్తారు. వీళ్ళే కట్ చేసి వీళ్ళే కుడితే మాత్రం ఆ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది రాదు చాలా వరకు. అట్లాంటప్పుడు మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. మన Vedha tailors కటింగ్ ప్రాసెస్లో చాలా మంది ఈ పేపర్ ప్యాటర్న్స్ తీసుకొని పర్ఫెక్ట్ బ్లౌజెస్ అనేది స్టిచ్ చేస్తున్నారు. అయితే ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనకు నడుము లూజుని బేస్ చేసుకొని ఈ ప్యాటర్న్స్ అనేవి ఉంటాయి అన్నమాట. దీంట్లో మనకి క్రాస్ కటింగ్ ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. డీప్ నెక్ మోడల్లోనే cross cutting with shape belt model ఉంటుంది. అదేవిధంగా డీప్ నెక్ మోడల్లోనే ప్రిన్సెస్ కట్ మోడల్ కూడా ఉంటుంది, ఫుల్ ప్రిన్సెస్ కట్ మోడల్ ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి మనకు బోట్ నెక్ మోడల్, ఇది కూడా front part full princess cut వస్తుంది అనమాట. ఇలా మూడు models, cross cutting, princess cutting, boat neck cutting, మూడు మోడల్స్ మొత్తం 8 సైజులో మన దగ్గర ప్యాటర్న్స్ ఉంటాయండి. నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు మొత్తం 8 సైజుల ప్యాటర్న్స్ 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అయితే మీకు కటింగ్లో మిస్టేక్స్ వస్తున్నాయి, స్టిచ్చింగ్ అనేది బాగానే వస్తుంది అనుకునే వాళ్ళకి ఈ పేపర్ కటింగ్ ప్యాటర్న్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. అయితే మీరు కూడా ఈ ప్యాటర్న్స్ ఒకవేళ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు వాట్సాప్లో మేము షేర్ చేస్తాము. అదేవిధంగా ఈ ప్యాటర్న్స్ కేవలం మార్చి 10 తారీఖు వరకు మాత్రమే ప్యాటర్న్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మీరు ఒకసారి చూసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి.